కూర్చోండి.
మంత్రి గారు ఉండు కౌశిక్, ఏ కౌశిక్
మీరు అటు క్రాస్ మాట్లాడకండి. కౌశిక్ రెడ్డి గారు మీరు కూడా మాట్లాడకండి బాబు.
మంత్రి గారు, అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు చెప్పారు మీరు ఇన్ని కట్టినరు అన్ని కట్టినని చెప్పేసి.
సభ్యులను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్.
వాస్తవంగా దాని మీద కూడా ఒకరోజు చర్చగా పెట్టండి. మేము కట్టుబడి ఉన్నాం. ముప్పై సంవత్సరాల్లో వచ్చిన దానికంటే మేము ఒక ఒక వెయ్యి కోట్లు తొమ్మిది ఏళ్లలో ఎక్కువ పెట్టినామని చెప్పి చెప్తున్నాం. ఒకటి. రెండోది, రెండు లక్షల డెబ్బై రెండు వేల ఇండ్లకు ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడక్కడ ఏమైనా ఉన్నట్లయితే కొరవలు ఉంటే ఉన్నాయి. అది అవునా కాదా అని చెప్పి మీరు చూడండి. దానికి ఇప్పుడు మీరు మూడు రంగుల కండ వేస్తుందా లేదా, పింక్ కలర్ ఇవ్వాలా మీకు కాదు కాబట్టి మూడు రంగుల కలర్ అదే వేసి మీరు ఇస్తున్నారు కదా మూసి నిర్వాసితులకు కానీ ముగ్గురకు కానీ.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు, నేను చెప్తున్నాను, నేను కూడా మీరు కూడా ఆలోచించండి.
రెండోది సబ్జెక్టే సార్, వారు అడిగిన దానికి నేనేం అనట్లేదు సార్. వారు దీని మీద కూడా చేయండి ఖచ్చితంగా. మీరు ఈ పదిహేను నెలల్లో పదిహేను ఇటుకలన్నా ఎక్కడన్నా పెట్టిండ్రా, ఒక్క ఇల్లైనా కంప్లీట్ అయినా మీరు చెప్పండి, ఒక్క ఇల్లైనా కంప్లీట్ అయినా చెప్పండి. అదేవిధంగా ఐఎన్పిఆర్లో వారు చెప్పారు, నేను స్పెసిఫిక్ గా చెప్తున్నా, ఇవాళ ఈ యొక్క సివిల్స్ అభయహస్తంలో మీరు ఇచ్చిన నాలుగు కోట్లకు ఎన్ని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు. అదేవిధంగా మీరు మహారాష్ట్రకు, హర్యానాకు, ఢిల్లీకి మీ యొక్క ఆ రోజు అక్కడ ఎన్నికలు జరుగుతుంటే మనకి ఏం సంబంధం అని చెప్పి మన డబ్బులు పెట్టి అక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిన అధ్యక్ష? ఎందుకు ఇచ్చిన అధ్యక్ష?
గౌరవ సభ్యులు, మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్నికల టైంలో ఏవైతే పేపర్ యాడ్లు ఇచ్చారని గౌరవ సభ్యులు అభియోగం మోపుతున్నారో, ఒక్క రూపాయి ఒక్క రూపాయి అయినా అక్కడ జరిగిన ఎన్నికల్లో ఇచ్చిన పేపర్ యాడ్లో ప్రభుత్వం ఇచ్చుంటే ప్రభుత్వం పక్షాన మంత్రిగా బాధ్యత నేను తీసుకుంటాను అధ్యక్ష. ఇచ్చి ఉండకపోతే గౌరవ సభ్యులు ఏం చేయాలో ఒక్కసారి తమరు తమరు ద్వారా గౌరవ సభ్యులకి ఛాలెంజ్ ఇస్తున్నారు అధ్యక్ష. రూపాయి ఒక్క రూపాయి మాట్లాడటానికి, అసత్యాలు మాట్లాడటానికి కూడా అసత్యాలు మాట్లాడడానికి కూడా నోరుంది కదా అని ఏది మాట్లాడితే అది ప్రజలు నమ్మరు అధ్యక్ష, సభ్యులు నమ్మరు.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు,
ఒక్క రూపాయి ఏ రాష్ట్ర ఎన్నికల్లోనైనా తెలంగాణ రాష్ట్రం నుంచి ఐఅండ్పీఆర్ తరపున ఒక్క రూపాయి మేము ఇచ్చినట్టుంటే దానికి ఛాలెంజ్ గా ఈ వేదిక ద్వారా సభ్యులకే ఇస్తున్నాం అధ్యక్ష.
రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ మాట్లాడు. రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్.
అధ్యక్ష వారు మహారాష్ట్రలో మేము పెట్టినామని చెప్పేసి అన్నారు, దాన్ని కూడా చూపించమని చెప్పండి.
ఇప్పుడు రాజేశ్వర రెడ్డి గారు
ఒకరోజు చర్చ పెట్టండి. మేమేం ఖర్చు పెట్టాము మీరు కూడా చర్చ పెట్టండి. మేము అడుగుతున్నాం ఇవాళ మీరు గొప్పగా చెప్పుకునే ఇందిరమ్మ ఇళ్లలో నాలుగు వేల నాలుగు లక్షల యాభై వేలు పోయినసారి అన్నారు, నాలుగు లక్షల యాభై వేలు ఇప్పుడు అని చెప్పిండ్రు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
ఒక్క ఇల్లైనా మీరు కట్టినా అని చెప్పి చూపించండి, ఒక్క ఇల్లైనా మీరు కట్టినా చూపించండి.
రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్క మాట చెప్తాను.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులకి గౌరవ సభ్యులకి కళ్ళు ఉండి కూడా చూడలేకపోతే నా దురదృష్టం. ప్రతి మండలంలో ప్రతి మండలంలో మోడల్గా ఇందిరమ్మ ఇల్లు కట్టి చూపిస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు, ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ప్రతి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఒక గ్రామాన్ని తీసుకొని ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాలు చేపట్టాం అధ్యక్ష. వారిలాగా వారిలాగా ఏదో అడావుడి పడి ఏదో ఒక వ్యవస్థని మేము చేశామని అడావుడి పడి చేసేదాన్ని వందకు వంద శాతం వారిలాగా ఈ ప్రభుత్వం చేయదు అధ్యక్ష.
ప్లీజ్ దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ శ్రీనివాస్ గారు, కౌశిక్ ప్లీజ్, కేటీఆర్ గారు ఒక నిమిషం కూర్చోండి. శ్రీనివాస్ గారు ప్లీజ్ కూర్చోండి అన్నప్పుడు వినాలి మీరు. దయచేసి ఇవన్నీ.